అహోబిలంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది.
వాడు ఇప్పుడు ఆ నుంచి ఆ ఒక్కరవ్వకి మెలబడుతుండు
శనివారం కర్నూలు జిల్లా దూపాడు గ్రామానికి చెందిన వ్యక్తి నల్లమల్ల కొండపై నుంచి జారి కింద పడ్డాడు. అయితే గరుడాచలం, వేదాచలం కొండల నడుమ ఉన్న ప్రహ్లాదగుడి సమీపంలో వెళ్లిన వ్యక్తి అక్కడి నుంచి వస్తుండగా కాలు జారి కింద పడి
మాత్రమే.
మీరు ఎట్ట కనిపెట్టింది బాగా?
అక్కడికక్కడే మరణించాడు. దీంతో వారి కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది.
ఈ మనిషి కనిపెట్టింది.
చూస్తా
ఆడేమో గుడ్డ లేపుతుంది.
కొండలేదే తర్వాత సంగతి కదా.
వాడు ముందు ప్రాణం
యాడ వచ్చేది ఎట్లా చూస్తే ఆడ చెట్ల పల్లె
ఆగపడదు ఆగపడదు ఆగపడదు. కాకపోతే మొత్తం ఆగపడుతుంది ఆగపడుతుంది.
ఆ మనిషి బాగానే
ఆడ
ఊరు ఊరు అది అవుట్ అవుట్ అయిపోయింది అయిపోయింది అయిపోయింది
పడ పడ పోయింది, చచ్చిపోయాడు.
అయిపోయింది. వాడు ఇప్పుడు ఆ నుంచి ఆ ఒక్కరవ్వకి మెలబడుతుండు.
ఎన్నదిరా
అలాగే
యాడ కుదిరేది, ఎట్ట కుదిరేది శంకిరెడ్డి అంటే
ఆ నుంచి ఇంక వదలలే.
మాత్రమే
మీరు ఎట్ట కనిపెట్టింది బాగా?
ఈ మనిషి కనిపెట్టింది.
అది అది చూస్తా
ఆడేమో గుడ్డ లేపుతుంది.
కొండలేదే తర్వాత సంగతి కదా.
వాడు ముందు ప్రాణం
యాడ వచ్చేది ఎట్లా చూస్తే ఆడ చెట్ల పల్లె
ఆగపడదు ఆగపడదు ఆగపడదు. కాకపోతే మొత్తం ఆగపడుతుంది ఆగపడుతుంది.
ఆ మనిషి బాగానే
ఆడ.
ఊరు ఊరు అది అవుట్ అవుట్ అయిపోయింది అయిపోయింది అయిపోయింది
పడ పడ పోయింది, చచ్చిపోయాడు.
అయిపోయింది.